జంగారెడ్డిగూడెం సాయిబాబా స్తూపం వద్ద MLA Songa Roshan Kumar sports box cricket court ప్రారంభించారు. చీమకుర్తి గంగాధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈ కోర్టు ప్రాక్టీస్ అయ్యే వారికి ఉపయోగపడుతుందన్నారు. పట్టణ అధ్యక్షుడు కొండ్రెడ్డి కిషోర్ రావూరి తదితరులు పాల్గొన్నారు.
యాంగిల్లోనే చూసుకుంటాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డి టౌన్లో మ్యాక్స్ స్పోర్ట్స్ ఓనర్ గంగాధర్ ఇక్కడ బాక్స్ క్రికెట్ని మరి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ రోజుల్లో స్పోర్ట్స్ అనే దానికి అందరూ కూడా చాలా మరి టైం ఇస్తూ మరి ఆడుతున్నారు. సో ఇలాంటి ఫిజికల్ ఫిట్నెస్కి ఈ బాక్స్ క్రికెట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఎక్కడికో స్టేడియంకి వెళ్ళి ఆడడం కాకుండా మరి ఇండోర్స్లో ఈ యొక్క బాక్స్ క్రికెట్ నెట్స్లో మరి ఆడడం వల్ల మరి మంచి ఫిజికల్ ఫిట్నెస్ కూడా మరి వస్తుంది. సో జంగారెడ్డి ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు ఈ యొక్క మ్యాక్స్ స్పోర్ట్స్ బాక్స్ క్రికెట్ని మరి యూటిలైజ్ చేసుకోండి. సో ఇది మార్నింగ్ 5 నుంచి మరి 11 PM వరకు కూడా ఇది ఓపెన్ అయి ఉంటుంది. సో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ తోటి మరి లైట్స్ తోటి మంచి టర్ఫ్ తోటి ఇది ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో అందరూ కూడా సపోర్ట్ చేయండి గంగాధర్ని. సో మ్యాక్స్ స్పోర్ట్స్ వారికి ఆల్ the best చెప్తున్నాను. మీరు మంచి సక్సెస్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను.
All the best Max Sports.
All the best. Okay Kishore, మీరు మాట్లాడండి.